విమానయాన శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని వారి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక చరిత్రాత్మకమైన దినం, చరిత్రాత్మకమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు, మన అందరికీ కూడా ఒక రకంగా కుటుంబ పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉంటూ పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉంటూ నిరంతరం కూడా సమాజాన్ని, ప్రజలని స్ఫూర్తినిచ్చే విధంగా తన జీవితాన్ని ఒక ఇన్స్పిరేషన్గా నడిచినటువంటి వ్యక్తి, నాకు తండ్రి సమానులైనటువంటి వ్యక్తి పెద్దలు పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, అలాగే సోదరులు యువ నాయకత్వానికి ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకత్వంతో ముందుకు నడిపిస్తున్నటువంటి రాష్ట్ర IT మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ వర్యులు సోదరులు లోకేష్ అన్న గారికి, అలాగే పెద్దలు స్పీకర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా వేదిక మీద ఉన్నవారు అందరూ కూడా కుటుంబ సభ్యులే, అయ్యన్న పాత్రుడు గారు, స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా వెనక ఉంటూ ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగాలనే ఆలోచనతో ఎంతో సహకారం అందించినటువంటి శాసనసభ్యురాలు సోదరిమణి అదితి గష అశోక్ గజపతిరాజు గారు, అలాగే జిఎంఆర్ గ్రూప్ నుంచి రిప్రజెంటేషన్గా ఈరోజు వచ్చినటువంటి రాజు గారు, ఈ నా ముందున్నటువంటి నాయకులు, అధికారులు, అనధికారులు, ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎంతో ఉత్సాహంగా ఇందులో పాల్గొంటున్నటువంటి నా సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక చెప్పినట్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి దినం. నేను సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నా నాకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమంగా ఇది ఉన్నా సరే ఒక ఉత్తరాంధ్ర వాసిగా ఈ యొక్క కార్యక్రమం చూసి ఎంతో గర్వపడుతున్నాను. ఉత్తరాంధ్ర ప్రాంతం అని అంటే ఎప్పుడూ కూడా వలసలు వెళ్లే ప్రాంతం, లేకపోతే వెనకబడినటువంటి ప్రాంతంగా ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి మాట్లాడుతూ వస్తున్నారు. కానీ ఈ పద్దెనిమిది నెలలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, అలాగే మన IT శాఖ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ ఉత్తరాంధ్ర మీద, ముఖ్యంగా విశాఖపట్నం మీద పెట్టినటువంటి దృష్టితో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉత్తరాంధ్ర వేరు, రేపు రాబోతున్నటువంటి ఉత్తరాంధ్ర వేరు అని ఒక జనరేషనల్ షిఫ్ట్ తీసుకొని వచ్చినటువంటి ఘనత ఈరోజు వాళ్ళిద్దరిది అన్నది ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. విశాఖపట్నం ముందు నుంచి ఎప్పటి నుంచో ఉత్తరాంధ్రకే ఒక వేదికగా, ఒక కేంద్రంగా ఉండేది.
కానీ గత పద్దెనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి ఇక్కడ కార్యక్రమాలు చూస్తే ఈ విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్ర కానీ ప్రపంచానికే ఒక కేంద్రంగా రేపు తయారవ్వబోతుందన్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో ఏవియేషన్ తాలూకా పాత్ర కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. మీరు ఇప్పుడు చూస్తున్నారు, దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఏవియేషన్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక రకంగా ఏవియేషన్ ఈరోజు అందరితో కూడా కనెక్ట్ అయి ఉన్నటువంటి సబ్జెక్టుగా మారింది. అలాంటి ఏవియేషన్ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన దేశంలో గ్రో అయిందనంటే దానికి కారణం మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు. ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పుడు ఈరోజు మనకి గోవా గవర్నర్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఆలోచించి ఆ రోజు ఒక పునాది వేసి ఏవియేషన్కి గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం పన్నెండు శాతం గ్రోత్ రేట్తో ఎదిగినటువంటి ఏకైక సెక్టర్ మన దేశంలో ఏవియేషన్ సెక్టర్ అని అంటే దానికి ఆ రోజు పునాది వేసినటువంటి అశోక్ గజపతిరాజు గారు కూడా ఎంతో క్రెడిట్ చెందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కూడా మా ఏవియేషన్ శాఖలో ఏదైనా ఒక మంచి కార్యక్రమం గురించి ఈ రోజు కూడా చెప్పాలనంటే దాని పేజీలు చరిత్ర తిరగరాసి చూస్తే అందులో అశోక్ గజపతిరాజు గారి తాలూకా పాత్ర స్పష్టంగా ఈ రోజు వరకు కూడా కనిపిస్తుంది. అంత గొప్ప ఆలోచనలతో ఆ రోజు పునాది వేసినందుకు ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఏవియేషన్ ఏదో ఒక వర్గానికో ఒక సెక్టర్కో లేకపోతే ఒక ఎలీట్కో ఒక లగ్జరీ ఐదులోగా లేకుండా ప్రతి ఒక్కరూ ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కూడా ఈరోజు ఏవియేషన్లో ఎయిర్ క్రాఫ్ట్లో ప్రయాణించేటటువంటి స్థాయికి మన భారతదేశం ఈరోజు ఎదిగింది. ఇలాగే ఎదగబోతుంది కూడా. ఈరోజు సుమారు మన దేశంలో ఎనిమిది వందల ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. మన భారతదేశం ఆర్డర్స్ ఈరోజు చూసుకుంటే మరొక పదిహేడు వందల ఎయిర్ క్రాఫ్ట్లు ఆర్డర్స్ పెట్టి ఉన్నారు. అంటే ఎంత డిమాండ్ మన దేశంలో ఏవియేషన్కి సంబంధించి ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే మరొక ఇరవై సంవత్సరాల్లో ఎనిమిది వందల ఎయిర్ క్రాఫ్ట్లు కాస్త మూడు వేల ఎయిర్ క్రాఫ్ట్ల వరకు కూడా వెళ్ళబోతున్నాయి. ప్రతి ఎయిర్ క్రాఫ్ట్కి డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ఒక వంద రకాలైనటువంటి ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి. ఆ వంద రకాల ఉద్యోగాల్లో అనేక రకాలైనటువంటి స్కిల్ సెట్ ఉంటుంది. అలాంటి స్కిల్ సెట్ కోసం ఈరోజు మనం చూసుకుంటే కొంతమంది బయట దేశాలకు వెళ్ళి ఆ స్కిల్స్ నేర్చుకొని ట్రైనింగ్ పొంది లేకపోతే ఆ కోర్సులు నేర్చుకొని మళ్ళీ తిరిగి వచ్చి భారతదేశంలో పనిచేస్తున్నారు. అలాంటి ఆ యొక్క గ్యాప్ ఏదైతే ఉందో అది మన నారా chandrababu naidu గారు గమనించి ఎందుకు మన దగ్గరే ఆ స్కిల్ సెట్ కానీ, ఆ ట్రైనింగ్ కానీ, ఆ యూనివర్సిటీలు కానీ మన దగ్గర ఉండకూడదని ఒక మంచి ఆలోచనతో మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈరోజు ఏవియేషన్, డిఫెన్స్ అలాగే ఏరోస్పేస్కి సంబంధించి ఎడ్యూ ఎడ్యూసిటీ ఆ ఆలోచన chandrababu naidu గారు మొట్టమొదటగా ఆలోచించి అది ముందుకు పెట్టడం జరిగింది. నేను కూడా మినిస్టర్ అయిన తర్వాత చాలా ఉత్సాహంగా మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో మొత్తం స్టడీ చేసినప్పుడు ఇది ఎప్పుడైతే అబ్జర్వ్ చేశానో వెంటనే chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళి చెప్దాం, ఈ యొక్క యూనివర్సిటీ పెడితే మన బాగుంటుంది, దేశంలో కూడా ఒకే యూనివర్సిటీ, అది కూడా ఉత్తరప్రదేశ్లో ఉంది, మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా లేదు, ఇది కానీ మనం ఈరోజు పొటెన్షియల్ ట్యాప్ చేసుకుంటే భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చని చాలా ఆసక్తితో ఆయన దగ్గరికి వెళ్ళి రివ్యూ మీటింగ్లో కూర్చున్న తర్వాత ఇంకా రివ్యూ మీటింగ్ మొదలే కాలేదు, నేను ఏ మాట మాట్లాడలేదు, ఆయనే ముందుగా మొత్తం అంతా సినాప్సిస్ ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవియేషన్ సెక్టర్ మరింత అభివృద్ధి చెందాలి, దానికి సంబంధించి విశాఖపట్నంలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఏవియేషన్ యూనివర్సిటీ మొదలు పెట్టాలని నేను చెప్పే లోపలే ఆయన నాకు చెప్పడం జరిగింది. అంటే chandrababu naidu గారి తాలూకా ఆలోచనలు ఏ రకంగా పనిచేస్తాయనడానికి అదొక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. అగ్రికల్చర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ కూడా తరచూ వచ్చేటటువంటి సబ్జెక్ట్స్ అందులో ముందంజలో ఉండడం అనేది సర్వసాధారణం. ఏవియేషన్ అనేది ఒక ఫ్యూచరిస్టిక్ సబ్జెక్ట్. అది ఏవియేషన్లో అప్ టు డేట్గా ఉండాలి. ఏవియేషన్లో ట్వంటీ ఇయర్స్లో, థర్టీ ఇయర్స్లో, ఫార్టీ ఇయర్స్లో ఏం జరుగుతుందనడానికి చాలా లోతుగా ఈ సబ్జెక్ట్ చదివితే గానీ అవన్నీ కూడా తెలియవు. కానీ chandrababu naidu గారి తాలూకా ఆలోచనలు మాత్రం ఎలాంటి సబ్జెక్ట్ అయినా ఎంత లోతులో ఉండాలన్నా ఆయన తాలూకా విజన్ ఎలా పనిచేస్తుందనంటే ఏ సబ్జెక్ట్లో ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు దేశం ఏం ఆలోచిస్తుంది, ప్రపంచం ఏం ఆలోచిస్తుంది, దానికి తగ్గట్టుగా మనం ఏం ఆలోచించాలన్నది అది ఆలోచించే శక్తి కలిగిన ఏకైక నాయకుడు మన నారా chandrababu naidu గారిని తెలియజేసుకుంటున్నాను. అలాంటి ఆలోచన ద్వారా పుట్టినటువంటి ఎడ్యూసిటీకి మన ఉత్తరాంధ్ర కేంద్రంగా పెట్టుకున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నాం, చాలా అందంగా వస్తుంది. అతి త్వరలోనే దాన్ని ప్రారంభోత్సవం కూడా చేసుకోబోతున్నాం. మరొక నెల రోజుల్లో వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా అక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. దానితో పాటు జూన్ మాసానికి పెట్టుకున్నాం, కానీ నేను మళ్ళీ చెప్పాను, వీలైతే ఇంకో నెల ముందే ఆ ఎయిర్పోర్ట్ను కూడా ప్రారంభించాలని రాజుగారు కూడా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే దానితో పాటు ఒక ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ముందు మనకున్న ఆలోచన. కానీ ఆలోచనలో అందరూ కూడా సమిష్టిగా దాని మీద మంతనం చేసిన తర్వాత ముఖ్యంగా లోకేష్ అన్నగారు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి యూనివర్సిటీ అని అంటే కేవలం ఒకళ్ళ ఒక్క సెట్ ఆఫ్ స్కిల్సే మనం చేయగలమేమో, ఈ యొక్క యూనివర్సిటీ కేవలం మన ఉత్తరాంధ్రకు, భారతదేశానికో సంబంధించినటువంటి కేంద్రంగా ఉండకూడదు. ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలకు అన్నిటికీ the best గా ఇక్కడ తయారు చేయాలని ఎప్పుడైతే ఆ ఆలోచన లోకేష్ అన్న గారు జోడించారో యూనివర్సిటీని కాస్త ఎడ్యూసిటీగా మార్చాం. ఎడ్యూసిటీ తాలూకా ప్రత్యేకత ఏంటంటే అందులో ఎన్ని యూనివర్సిటీలైనా మనకు పెట్టేటటువంటి సామర్థ్యం మనం కల్పించబోతున్నాం. ఏ దేశంలో ఉన్నటువంటి బెస్ట్ యూనివర్సిటీ అయినా, ఇది ఆయన కూడా చెప్తారు, ఆ టాస్క్ మళ్ళీ నాకే అప్ చెప్తారు, ముందే నేను చెప్తున్నాను. అమెరికాలో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడెక్కడైతే ఏవియేషన్కి సంబంధించినటువంటి బెస్ట్ యూనివర్సిటీలు, బెస్ట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ ఎడ్యుసిటీ ఒక కేంద్రంగా మారాలి, ఒక వేదికగా మారాలనే ప్రయత్నంతో రేపు రాబోతున్న రోజుల్లో మనం కృషి చేయబోతున్నాం. ఇందాకే నేను చెప్పాను ఎంత డిమాండ్ మనం క్రియేట్ చేస్తున్నామని భారతదేశంలో. అయితే ఈ యొక్క యూనివర్సిటీ ఎడ్యుసిటీలో చదివేటటువంటి వ్యక్తులు కేవలం మన డొమెస్టిక్ డిమాండ్కి సంబంధించిన వాళ్ళే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడైనా పనిచేసేటటువంటి సామర్థ్యం వాళ్ళకి కల్పించాలనేది మన ఆలోచన. ఇందులో వెనకున్నటువంటి ఆలోచన, మనం ఎప్పుడు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి పని కోసం బయటికి వెళ్లే రోజుల నుంచి ఇక్కడ పని కోసం వెతుక్కుంటూ, ట్రైనింగ్ కోసం వెతుక్కుంటూ, స్కిల్లింగ్ కోసం వెతుక్కుంటూ మన ఉత్తరాంధ్ర ప్రాంతం వచ్చే విధంగా రేపు ఈ యొక్క విశాఖపట్నం మన తాలూకా ఉత్తరాంధ్ర ప్రాంతం తయారవబోతుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ స్థాయి వరకు ఇది వచ్చిందనంటే దానికి ప్రత్యేక ధన్యవాదాలు అశోక్ గజపతి రాజు గారికి, మాన్సాస్ ట్రస్ట్కి, అదితి అక్క గారికి, వాళ్ళందరికీ కూడా తెలియజేయాలి. జనరేషన్స్గా వాళ్ళ తాలూకా కుటుంబం మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి చేసినటువంటి కార్యక్రమాలు మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేం. ఈరోజు ఉత్తరాంధ్రలో ఎన్ని కుటుంబాలు మన ఉమ్మడి మూడు జిల్లాల్లో ఉన్నాయో ప్రతి ఒక్కరూ ప్రత్యేక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళ తాలూకా సహకారం పొందిన వాళ్ళే, వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళే, వాళ్ళ ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకొని జీవితంలో పైకి వచ్చినటువంటి వారే. ఇది వాస్తవమైనటువంటి విషయం. ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా సరే మన ఉత్తరాంధ్రలో ఒక రకంగా పూసపాటి అనేటటువంటి కుటుంబం ఉండడం మనం చేసుకున్నటువంటి అదృష్టం అనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనం రోజు దాని గురించి మాట్లాడకపోవచ్చు, మనం రోజు దాని గురించి ప్రత్యేకంగా అనుభవించకపోవచ్చు, కానీ ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ తాలూకా పాత్ర ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ రోజుకి కూడా మీరు చూడండి, ప్రపంచంలో ఎన్నో రాజుల కుటుంబాలు ఉన్నాయి, ఈ రోజు వరకు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా వేరే ఆలోచన లేకుండా విద్య అనంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి భూమి మరొక ఆలోచన లేకుండా ముందుకు వచ్చి ఇస్తున్నారనంటే నిజంగా ఎంత గొప్పతనమో మనం అందరం కూడా ఆలోచించుకోవాలి.
రాజుల తాలూకా గొప్పతనం, వాళ్ళ తాలూకా కీర్తి, ఎన్ని కోటలున్నాయి, ఎన్ని ఏనుగులున్నాయి, ఎన్ని బస్తాలున్నాయి, ఎన్ని ఆస్తులున్నాయి, ఎన్ని తరాల నుంచి పరిపాలన ఉందని చెప్పుకుంటారు. కానీ పూసపాటి గారి తాలూకా కుటుంబం గురించి ఎంత గొప్ప మనసున్నటువంటి కుటుంబంగా మనందరం కూడా చెప్పుకుంటాం. అటువంటి వారు ఎందులో కూడా వాళ్ళ తాలూకా సహకారం అందించి ఫ్యూచర్ జనరేషన్స్కి ఎంతో ఉపయోగపడేటటువంటి యొక్క ఏవియేషన్ ఎడ్యుసిటీకి సుమారు నూట ముప్పై ఆరు ఎకరాలు ఇవ్వడం అనేది ఉత్తరాంధ్ర ప్రాంతం అందరి తరపున కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా మా తాలూకా ధన్యవాదాలు ఆయనకి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక పక్కన వాళ్ళ కుటుంబం, మరొక పక్కన జిఎంఆర్ గారు, ఆయన కూడా మన ఉత్తరాంధ్ర ప్రోడక్ట్. ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఒక ఆంటర్ప్రినర్గా ఎదిగి ఈరోజు భారతదేశంలోనే ఒక ప్రఖ్యాతి చెందినటువంటి ఒక వ్యాపారవేత్తగా ఎదిగి మన ప్రాంతానికి కూడా ఎంతో గర్వం, గౌరవం తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి. ఈ రెండు బ్రాండ్స్ కూడా కలిసి మాన్సాస్ అలాగే జిఎంఆర్ ఇద్దరు కూడా ఎంతో విలువలకి, ఆ హ్యూమన్ టచ్కి, వీటన్నిటికీ కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి బ్రాండ్స్ ఈ రెండు కూడా. అలాంటివి తిరిగి మన ప్రాంతంలో ఇంత గొప్ప ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఇద్దరు తాలూకా కలయిక మన ప్రాంతానికి ఇంకా మరింత శక్తినిచ్చే విధంగా ఈ యొక్క ప్రాజెక్టు కూడా భవిష్యత్తులో రాబోతుంది. మరి వాళ్ళిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా మనం చేయాల్సింది, మనం చూడాల్సినటువంటిది చాలా ఉంది. అంచెలంచెలుగా రాజుగారికి కానీ మాకు కూడా ఒక రకంగా ఇదేంటంటే అన్న వచ్చింది మాట్లాడిన తర్వాత మాకు టైం లైన్ ఏమిస్తాడనేది మేము ఇద్దరం కూడా ఆలోచించుకుంటున్నాం. ఆరు నెలల ఒక్క సంవత్సరం అయ్యేదనేది, కానీ అన్న ఏ టైం లైన్ ఇచ్చినా ఛాలెంజ్గా తీసుకొని చేస్తామని కూడా నా తరపున ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇందులో మన ప్రాంతానికి ఖచ్చితంగా ఈ యొక్క హబ్ రావాల్సినటువంటి అవసరం కూడా మనకెంతో ఉంది. దేశం ప్రపంచంలో ఏవియేషన్ తాలూకా సబ్జెక్ట్ మీద రేపు రాబోతున్నటువంటి టెక్నాలజీస్ ఎన్నో రీసెర్చ్, ఎంతో ఇన్నోవేషన్ కూడా ఇందులో జరుగుతుంది. ఆ సబ్జెక్ట్ మీద మనకి స్కిల్ సెట్ కావాలి. మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రో చేస్తున్నాం. లాస్ట్ టెన్ ఇయర్స్లో సెవెంటీ ఫోర్ నుంచి సుమారు వన్ సిక్స్టీ ఫోర్ ఎయిర్పోర్ట్స్ మనం దేశంలో క్రియేట్ చేసుకున్నాం. మరొక two hundred airports next twenty twenty five ఇయర్స్లో క్రియేట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ఉన్న ఎయిర్పోర్ట్ని మనం ఎక్స్పాండ్ చేస్తున్నాం. ఎయిర్ క్రాఫ్ట్ ఫ్లీట్ని మనం పెంచుతున్నాం. ఏవియేషన్కి సంబంధించినటువంటి అనేక వెక్టర్స్లో మనం అన్ని గ్రోత్ ఈరోజు ఇచ్చేస్తున్నాం. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసిన తర్వాత అవసరమైనటువంటిది ఏంటంటే స్కిల్ ఉన్నటువంటి జనాభా కావాలి, అందులో పనిచేసే వ్యక్తులు కావాలి. అది జరగాలనంటే అంత కెపాసిటీతో మనం ట్రైనింగ్ చేయించుకోవాలి. ఈరోజు మినిస్టర్గా వాస్తవంగా చెప్తున్నాను, ట్రైనింగ్ కెపాసిటీ ఇంకా మెరుగుపడాల్సినటువంటి అవసరం మన దేశంలో ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అది లీడ్ తీసుకొని ఈ యొక్క కేంద్రం పెట్టడం వల్ల ఈ రోజు ఉన్నటువంటి డిమాండే కాకుండా రేపు రాబోతున్నటువంటి డిమాండ్కి కూడా అడ్రస్ చేయడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందని నేను కూడా నమ్ముతున్నాను. అందరం కూడా కలిసికట్టుగా ఇది ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ఒక ఏవియేషన్కి సంబంధించిన ఎడ్యూసిటీగా తయారు చేయడానికి మేమందరం కూడా దీనికి సంబంధించి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు పార్లమెంట్ ఉన్నా సరే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అటెండ్ అవ్వాలని కొంత సమయం తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి ఇది అటెండ్ అవుతున్నాను. ఇది అయిన వెంటనే మళ్ళీ పార్లమెంట్ కూడా వెళ్ళి అటెండ్ అవ్వాలి. కానీ ఇది ఎప్పటికైనా సరే ఒక ఉత్తరాంధ్రలో ఒక ప్రముఖమైనటువంటి ఆర్గనైజేషన్గా, ఒక సంస్థగా ఖచ్చితంగా ఇది ఉండిపోతుంది. ఆ నమ్మకంతో అందరూ కూడా దీనికి సంబంధించి ఏ అవకాశం ఉన్నా అందరూ కూడా అసోసియేట్ అయి మీ తాలూకా ఆశీస్సులు, మీ తాలూకా సహకారం ఎల్లప్పుడూ కూడా ఈ ఎడ్యూసిటీకి అందించాలని మరొకసారి ఈ సందర్భంగా కోరుకుంటూ, అందరూ కూడా ఇందులో విచ్చేసి పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. భారత పార్లమెంట్లో మీరు అందరికన్నా పిన్న వయస్కులు అంటారు, కానీ మీ చేతుల మీదుగా చాలా పెద్ద.